నమస్తే, welcome to Rudra T V. November రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుంచి భారతదేశంలో అమల్లోకి వచ్చిన పలు కొత్త ఆర్థిక నియమాలు ప్రజల రోజువారీ జీవన విధానాన్ని, ముఖ్యంగా వారి ఆర్థిక లావాదేవీలను నేరుగా ప్రభావితం చేస్తున్నాయి. ఆధార్ అప్డేట్ ఫీజుల నుంచి బ్యాంక్ నామినేషన్ మార్పులు, జీఎస్టీ స్లాబ్లలో సవరణలు, కార్డు ఫీజుల వరకు అనేక కొత్త నియమాలు ఈ నెల మొదటి తేదీ నుంచి అమల్లోకి వచ్చాయి. ముందుగా ఆధార్ అప్డేట్ల విషయానికి వస్తే, యుఐడిఏఐ పిల్లల ఆధార్ కార్డుల్లో బయోమెట్రిక్ అప్డేట్ కోసం వసూలు చేస్తున్న నూట ఇరవై ఐదు రూపాయల రుసుమును పూర్తిగా రద్దు చేసింది. ఇక ఈ సేవ ఒక సంవత్సరం పాటు ఉచితంగా లభించనుంది. అయితే పెద్దలకు పేరు, చిరునామా, పుట్టిన తేదీ లేదా మొబైల్ నంబర్ వంటి వివరాలను సవరించడానికి డెబ్బై ఐదు రూపాయల ఫీజు, బయోమెట్రిక్ వివరాలను మార్చాలనుకుంటే నూట ఇరవై ఐదు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక బ్యాంకింగ్ రంగంలోనూ కీలకమైన మార్పులు చోటు చేసుకున్నాయి. నవంబర్ ఒకటి నుంచి ఒకే ఖాతాకు లేదా లాకర్కి గరిష్టంగా నలుగురిని నామినీగా నియమించుకునే అవకాశం వినియోగదారులకు కల్పించారు. అత్యవసర పరిస్థితుల్లో వారసులకు నిధులు అందించడం సులభతరం చేయడమే ఈ కొత్త విధానం లక్ష్యం. అంతేకాకుండా నామినీలను జోడించడం లేదా మార్చే ప్రక్రియను మరింత సరళీకృతం చేశారు. మీరిప్పుడు ఎటువంటి సహాయక పత్రాలను సమర్పించకుండానే మీ ఆధార్లు చిరునామా లేదా ఇతర వివరాలను ఆన్లైన్లో అప్డేట్ చేసుకోవచ్చు. ఇక పన్నుల పరంగా చూస్తే కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ వ్యవస్థలో పెద్ద మార్పును తీసుకువచ్చింది. ఇప్పటి వరకు ఉన్న five percent, twelve percent, eighteen percent, twenty eight percent అనే నాలుగు స్లాబ్ల స్థానంలో రెండు స్లాబ్ల వ్యవస్థను అమలు చేసింది. ట్వెల్వ్ పర్సెంట్ మరియు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ స్లాబ్లను తొలగించి విలాసవంతమైన మరియు హానికర వస్తువులపై ఫార్టీ పర్సెంట్ పన్ను విధించే నిర్ణయం తీసుకుంది. దీనివల్ల పరోక్ష పన్నుల నిర్మాణం సులభతరం అవుతుందని ప్రభుత్వం భావిస్తోంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జాతీయ పెన్షన్ పథకం నుంచి ఏకీకృత పెన్షన్ పథకంకి మారడానికి గడువు ఈ నెల ముప్పై వరకు పొడిగించారు. దీనివల్ల ఉద్యోగులకు తమ ఆర్థిక భవిష్యత్తు పథకాన్ని సమీక్షించుకోవడానికి మరింత సమయం లభిస్తుంది. పెన్షనర్ల విషయానికి వస్తే నవంబర్ నెలాఖరు నాటికి వార్షిక జీవన ధృవీకరణ పత్రాలను సమర్పించడం తప్పనిసరి. వారు తమ బ్యాంక్ శాఖలో లేదా జీవన్ ప్రమాణ్ పోర్టల్ ద్వారా ఆన్లైన్లో ఇది పూర్తి చేయవచ్చు. గడువు దాటితే పెన్షన్ చెల్లింపుల్లో ఆలస్యం ఏర్పడే అవకాశం ఉంది. ఇక బ్యాంక్ సేవల పరంగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ తన లాకర్ అద్దె ఫీజులను సవరించనుంది. కొత్త రేట్లు లాకర్ పరిమాణం మరియు కేటగిరీపై ఆధారపడి ఉంటాయి. ఈ ఫీజులు నవంబర్ నెలలో అధికారికంగా ప్రకటించబడి నోటిఫికేషన్ తర్వాత ముప్పై రోజుల వ్యవధిలో అమల్లోకి రానున్నాయి. చివరగా కార్డు వినియోగదారులపై ప్రభావం చూపే మరో నియమం ఎస్బీఐ కార్డు వినియోగదారులకు వర్తిస్తుంది. నవంబర్ ఒకటి నుండి క్రెడ్ వంటి థర్డ్ పార్టీ యాప్ల ద్వారా విద్యా సంబంధిత చెల్లింపులు చేసినప్పుడు వన్ పర్సెంట్ రుసుము చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎస్బీఐ కార్డు ద్వారా డిజిటల్ వ్యాలెట్లో ఒక వెయ్యి రూపాయల కంటే ఎక్కువ మొత్తం జమ చేసినప్పుడు కూడా వన్ పర్సెంట్ ఫీజు వర్తించనుంది. ఈ మార్పులు అన్నీ కలిపి చూస్తే ప్రభుత్వ ఆర్థిక నియంత్రణ వ్యవస్థను మరింత పారదర్శకంగా, డిజిటల్ ఫ్రెండ్లీగా మార్చే ప్రయత్నంలో భాగమని స్పష్టంగా తెలుస్తోంది. అయితే దీని ప్రభావం ప్రతి పౌరుడి ఖర్చుపై ప్రత్యక్షంగా పడే అవకాశం ఉన్నందున ప్రజలు తమ లావాదేవీలను ఈ కొత్త నియమాలకు అనుగుణంగా ప్రణాళిక చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.